ధర్మ జిజ్ఞాసులకు శుభాశీసులు. నేటి అంశము రుద్రాక్ష వైభవం. నాకు కామెంట్ బాక్స్లో కొంతమంది పెడుతున్నారు, రుద్రాక్షలు మేము ఎలా గుర్తుపట్టాలి, అవి ఎక్కడ దొరుకుతాయి, వాటి విషయాన్ని తెలియచేయమని, ఆన్లైన్లో బుక్ చేసుకుంటాము అని చెప్తున్నారు. దాన్ని పురస్కరించుకుని రుద్రాక్షల యొక్క వైభవాన్ని మీ అందరికీ కూడా అందించాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు రుద్రాక్ష మహిమ నేను చెప్పదలుచుకున్నా. ఏదో ఇది కల్పితం కాదు, ఇది కల్పితం కాదు. సామవేదాంతర్గతమైనటువంటి రుద్రాక్ష జాబాలోపనిషత్తు అనేటటువంటి ఒక ఉపనిషత్తే ఉంది దీనికి, సామవేదాంతర్గతమైనటు. ఒక విషయానికి మనము ప్రామాణికము అది వేద ప్రమాణమై ఉండాలి, ఉపనిషత్ ప్రమాణమై ఉండాలి. అంతేగాని ఎవడో ఏదో చెప్పాడు అనేటటువంటి ఉద్దేశాన్ని, ప్రామాణికాన్ని మనం అంగీకరించకూడదు. ఈ విషయం చెప్తున్నాడంటే దీనికి ప్రామాణికం ఉందా లేదా అనేది మనం గ్రహించాలి. కనుక ఈ రుద్రాక్ష మహిమ మీరు వీలుంటే ఒక్కసారి ఆ యొక్క ఉపనిషత్తుని, రుద్రాక్ష జాబాలోపనిషత్తు అనేటటువంటి ఉపనిషత్తుని పరిశీలించి చూడండి. రుద్రాక్ష వైభవం అంతా కూడా దాంట్లో విశేషంగా వ్రాయటం జరిగింది. కనుక ఆ విషయాన్ని మీకు కావాల్సినటువంటి వరకు, ఎంతవరకు మనకు రుద్రాక్షలు అవసరము తెలుసుకుంటే చాలు అనేటటువంటి ఉద్దేశంతో సంక్షిప్తంగా, క్లుప్తంగా, సరళంగా మీకు నేను ఈరోజు అందిస్తున్నాను. ఇక్కడ ఏం చెప్తారంటే, రుద్రాక్షోత్పత్తి తద్ధారణాత్ కిం ఫలం ఇది అని ప్రశ్న. ఎవరు? భుషుండు అనేటటువంటి ఋషి స్వయంగా కాలాగ్ని రుద్రుణ్ణి ప్రశ్నించినాడు. ఏమయ్యా, రుద్రాక్ష ఉత్పత్తి ఏమిటి, రుద్రాక్ష ధారణ వల్ల ఫలితం ఏమిటి అని ప్రశ్న ఇది. దానికి చెప్తున్నాడు, రుద్రాక్ష ఉత్పత్తి ఎలా ఉద్భవించింది అనే దానికి సమాధానంగా త్రిపుర వధార్థాం మహం నిమీలితాక్షో అభవం స్థేభ్యో జల బిందోవో భూమౌ పతితాస్తే రుద్రాక్ష జాత అని అన్నాడు అక్కడ. అంటే నేను త్రిపురాసుర సంహార సమయంలో ఒక చిన్న కునుకు, అంటే కంటి మీద రెప్ప పడింది పరమేశ్వరుడికి. ఆ రెప్ప పడినప్పుడు ఆ కంటి నుండి జలబిందువులు కొన్ని భూమి మీదకు పడినవి. అలా రాలినటువంటివే రుద్రాక్షలు అని మనకు ఇక్కడ ఉపనిషత్ చెప్తుంది. దానికి సర్వానుగ్రహార్థాయ తేషాం నామోచ్చారణ మాత్రేణ దశగోప్రధాన ఫలం దర్శనం స్పర్శనం నాభ్యాం ద్విగుణ ఫలం మత ఓత్తం వక్తుం న శక్నోమి తత్రైతే శ్లోకా భవంతి అని అంటుంది. అంటే ఏమిటి? సర్వులను అనుగ్రహించేటటువంటి నిమిత్తంగా వాటి పేరు కనీసం రుద్రాక్ష అని ఉచ్చరించినంత మాత్రమున చేతనే, రుద్రాక్ష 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 అని ఉచ్చరించినంత మాత్రమున చేతనే దశగోదాన ఫలం అన్నాడు. 10 గోవులు దానం చేస్తే ఎంత పుణ్యం ఉంటుందో అంత పుణ్యము రుద్రాక్ష నామోచ్చరణ మాత్రేనా లభేత్ అన్నాడు. అర్థమవుతుందా? అలాగే దర్శనం స్పర్శనం, వాటిని దర్శించిన స్పృశించిన దానికి రెట్టింపు ఫలము కలుగుతుంది అని ఇక్కడ మనకు కాలాగ్ని రుద్రుడే స్వయంగా చెప్తున్నాడు, పరమేశ్వరుడే స్వయంగా చెప్తున్నాడు. భక్తానాం ధారణ పాపం దివారాత్రికృతం హరేత్ అన్నాడు. ఏ భక్తుడు రుద్రాక్షలను ధరిస్తాడో వాడు పాపరహితుడే. దివారాత్రాలు చేసినటువంటి పాపమంతా కూడా నశించాలంటే ఏం చేయాలండి? రుద్రాక్షలు ధరించాలి. చూడండి, ఒక మంత్రానుష్ఠానం చేస్తాం మనం. ఒక మంత్రానుష్ఠానం చేసినప్పుడు అది పంచాక్షరి కావచ్చు, షడాక్షరి కావచ్చు. దానికి చక్కగా స్నానం చేసి శుచిర్భూతుడవై త్రిపుండ్రధారణ చేసి రుద్రాక్షలు ధరించి స్వచ్ఛమైనటువంటి ఆసనం మీద కూర్చొని, దర్భాసనం మీద కూర్చొని కరన్యాస అంగన్యాస ఋష్యాధిన్యాసములతో కూడినటువంటిది రుద్రమంత్రాన్ని జపం చేసావనుకో, నీవు స్వయంగా రుద్రుడవే, నీవు స్వయంగా రుద్రుడవే. భస్మధారణ చేశావా, రుద్రాక్ష ధరించినావా, నీవు పాపరహితుడివే. నీలో పాపం అనేది ఉండదు, క్షణాల్లో వెళ్ళిపోతుంది. నువ్వు స్వయం రుద్రుడివి, రుద్రస్వరూపుడివి. అలాంటి పవిత్రమైనటువంటి రుద్రాక్షలను ఈ దౌర్భాగ్యమైనటువంటి కాలంలో ప్లాస్టిక్తో చేసి రౌరకాది నరకాలకి వెళతారు. అలాంటి దివ్యమైనటువంటి వాటిని డూప్లికేట్ చేసినటువంటి వాడికి ఎన్నో కల్పాల వరకు నరకంలో ఉండి నలిగిపోతారు. పరమేశ్వరుని యొక్క కంటి నుండి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి ధారలు మీరు కల్తీ చేస్తారా దుర్మార్గులారా? అలాంటి రుద్రాక్షలు, అంత పవిత్రమైనటువంటి రుద్రాక్షలు, వీటిలో మనకు రుద్రాక్షలని, శుభ్రాక్షలని, భద్రాక్షలని ఎంతోమంది చెప్తుంటారు. ఇక్కడ ఇక్కడ ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. ధాత్రీ ఫల ప్రమాణం యశ్రేష్టం అని అంటున్నాడు. అంటే ఉసిరికాయ ఉంటుంది కదండి, చిన్న ఉసిరికాయ, ఆ మాత్రం ఉసిరికాయ ఉంటుంది. అలాంటి ఉసిరికాయ సైజు ఉన్నటువంటి రుద్రాక్ష ఉత్తమం అని చెప్తున్నాడు. బదరీఫల మాత్రంతో మధ్యమం అన్నాడు. అంటే రేగుపండు సైజు, రేగుపండు గింజ ఎంత ఉంటుంది, అలాంటి సైజు ఉన్నటువంటి సైజు గల రుద్రాక్ష మధ్యమము అన్నాడు. అతమం చణమాత్ర స్యాత్ ప్రక్రియైషా మయోచ్ఛతం అన్నాడు. అంటే చెనగ్గింజ ఉంటుంది కదండి చిన్నది, వాటిని భద్రాక్షలు అని అంటుంటారు, చిన్న సైజు. అంటే మనం జపం చేస్తుంటాం, అది అధమం. అధమం అంటే తీసేయటం కాదండి, అది మూడో స్థానం దానికి ఇచ్చినారు. అంటే జపానికి పనికి వస్తుంది, అది ధారణకి పనికి వస్తుంది. అంటే నీచమని చెప్పలే ఇక్కడ, అధమం అంటే మూడో స్థానాన్ని ఇచ్చినారు ఇక్కడ.
అర్థమవుతుందా? ఇక రుద్రాక్ష యొక్క పరిశీలన గురించి చెప్తున్నాడు ఇక్కడ. ఇది చాలా జాగ్రత్తగా వినండి. పరిశీలన ఎలా ఉండాలి అంటే చెప్తాడు. నికషే హేమ రేఖ బాయస్య రేఖ ప్రదృశ్యతే తదక్ష ముత్తమం అని అన్నాడు. మీరు రుద్రాక్షను తీసుకొని ఒకవేళ మీకు లభిస్తే దాన్ని గీటురాయి ఉంటుంది కదండి, బంగారంలో మనం చూస్తాం ఒరిజినలా కాదా అని. అలాంటి గీటురాయి మీద రుద్రాక్షను మనం గీసినప్పుడు అది సువర్ణం అంటే బంగారు గీత, బంగారు రంగులో గీత పడుతుంది. అది ఉత్తమం, అది అసలైన రుద్రాక్ష. మరొకటేం తెలుసా? రుద్రాక్షను తీసుకోండి, నీటిలో వేయండి, అడుగు భాగానికి వెళ్ళిందా ఉత్తమమని గ్రహించండి. లేదు పైకి తేలిందా డూప్లికేట్. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అమ్మేటటువంటి వారు దౌర్భాగ్యులు ఏం చేస్తున్నారంటే దాని యొక్క రంధ్రం, రుద్రాక్షకు సహజంగానే రంధ్రం ఉంటుంది, రంధ్రాన్ని ఎయ్యరెవుదకి. ఆ రంధ్రంలో సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి సీసం పెడుతున్నారు. అంటే బరువుకి మునిగిపోద్ది, అంటే ఇది ఒరిజినల్ అని చూపించేదని. అలా కాకుండా నువ్వు రుద్రాక్షను పరిశీలించేటప్పుడు దాన్ని తీసుకొని ఒక సన్నటి కమ్మి తీసుకొని దాని రంధ్రంలో బాగా ఎలా ఎలా అని అప్పుడు నీళ్ళల్లో వేయండి. అడుక్కు పోయిందా అది ఒరిజినల్, పైకి తేలిందా తీసి వాడి ముఖాన్ని కొట్టండి, ఇది డూప్లికేట్ రా అని. కానీ అతి ముఖ్యమైన టెస్ట్ మాత్రము గీటురాయి మీద గీస్తే అది బంగారు గీత పడుతుంది, దాన్ని అసలైన రుద్రాక్షగా గ్రహించాలి. అర్థమైంది నాయన? ఇక రుద్రాక్షల యొక్క ఫలితాన్ని వాటి రకాల గురించి చెప్తున్నాడు ఇక్కడ. ఏకవక్త్రంతు రుద్రాక్షం పరతత్వం స్వరూపకం తద్ధారణాత్ పరే తత్వే లీయతే విజితేంద్రియ అన్నాడు. అంటే ఏకముఖ రుద్రాక్షం ఉంది. చాలామంది ఈ రోజులు ఏం చేస్తారంటే అర్ధచంద్రాకారంగా ఉండేదాన్ని ఏకముఖ రుద్రాక్ష అని భ్రమలో ఉంటారు. కాదు, రుద్రాక్ష పోలినటువంటి రౌండ్గానే ఉంటుంది, దానికి ఒక గీతే ఉంటుంది, ఏకముఖం అంటారు దాన్ని. అలాంటి ఏకముఖ రుద్రాక్షాన్ని మీరు గ్రహించి కానీ ధరిస్తే జితేంద్రియుడై పరతత్వంలో లీనమవుతాడు. ఇంద్రియములన్నీ కూడా ఏమవుతాయి? జయింపబడతాడు. అది ఏకముఖ రుద్రాక్ష యొక్క వైభవం. దివక్త్రంతు మునిశ్రేష్ఠ చ అర్ధనారీశ్వరాత్మకం ధారణా తద్ధర్త నారీశ ప్రియతే తస్య నిత్యశః అని అంటారు. అంటే ద్విముఖ రుద్రాక్ష, రెండు ముఖాలు ఉండే రుద్రాక్ష అర్ధనారీశ్వర తత్వాన్ని తెలియజేస్తూ దానిని ధరించినందున అర్ధనారీశ్వరుడు ప్రీతి చెందుతాడు. అంటే శివశక్తులు ప్రీతి చెందుతాడు. ఇక్కడ అర్ధనారీశ్వరుడు అయితే శివశక్తులు, శివుడు లేనిదే శక్తి లేదు, శక్తి లేనిదే శివుడు లేడు. వీరిద్దరూ కూడా ప్రీతి చెందుతారు. ఏమండి, ఉత్త ప్రీతి చెందితే సరిపోతుందా అని ప్రశ్నించకూడదు. భగవంతుడు ప్రీతి చెందినాడంటే మన పంట పండినట్టే. అర్థమైందా? ఇక త్రిముఖం చైవ రుద్రాక్ష మగ్నిత్రయస్వరూపకం తద్ధారణాశ్చ హుత భుక్తస్య తుష్యతి నిత్యధా అని అంటున్నారు. అంటే త్రిముఖ రుద్రాక్ష అగ్ని స్వరూపం, అంటే అగ్నితత్వాన్ని తెలియచేస్తుంది. అగ్ని స్వరూపాన్ని దాన్ని ధరిస్తే అగ్నిహోత్రుడు సంతోషిస్తాడు. అర్థమైందే? అగ్నిహోత్రుడు సంతోషిస్తే ఏమవుతుంది? అగ్ని అంటే పరమాత్మ స్వరూపుడండి, ప్రత్యక్ష భగవత్ స్వరూపుడు అగ్ని. అలాంటి అగ్ని ప్రీతి చెందితే మనం ఆరోగ్యంగా ఐశ్వర్యవంతంగా ఉంటారు. అగ్ని ప్రీతి చెందితే అన్నీ లభిస్తాయి. జాతవేదసే అని అంటాం మనం. ఓ అగ్ని, అమ్మవారిని నా కోసం పిలవయ్యా, శ్రీ సూక్తం అదే కదా ఉండేది. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. జాతవేదుడు అంటే ఎవరు? అగ్ని. ఓ అగ్ని, అమ్మవారిని పిలవయ్యా మా కోసం. కనుక అగ్ని ప్రీతి చెందితే అన్నీ నీకు లభించినట్లే. ఇక చతుర్ముఖంతు రుద్రాక్షం చతుర్వక్త్రాస్వరూపకం తద్ధారణా చతుర్వక్త్రం ప్రియతే తస్య నిత్యధా అన్నాడు. అంటే చతుర్ముఖ రుద్రాక్ష బ్రహ్మస్వరూపం, చతుర్ముఖ బ్రహ్మస్వరూపం, దాన్ని ధరిస్తే బ్రహ్మ సంతోషించి బ్రహ్మజ్ఞానాన్ని నీకు ప్రసాదిస్తాడు. బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అలాంటి చతుర్ముఖ రుద్రాక్షను నేను 30 సంవత్సరాల నుంచి ధరిస్తూ ఉన్నాను. నా దగ్గర ఉంది. బ్రహ్మజ్ఞానం మీద జిజ్ఞాస కలిగింది, బ్రహ్మతత్వం మీద ఆశ, అభిలాష.
నన్ను ఇంత దూరం తీసుకొచ్చి చతుర్ముఖ రుద్రాక్ష అది దొరికితే పిల్లలకి వేసిన వరకు మంచి విద్య లభిస్తుంది వాడికి. కానీ ఈ చెప్పిన ప్రయోగాలంటే టెస్టులు చేసి తీసుకోవాలి. అర్థమైందా? ఇక అతి సులభంగా లభించేటటువంటి, ఎక్కడ పట్టినా లభించేటటువంటి ఏమిటది? పంచముఖ రుద్రాక్ష. దానికి ఏం చెప్తున్నాడు? పంచవక్త్రం తు రుద్రాక్షాం పంచబ్రహ్మ స్వరూపకం పంచవక్త్రం స్వయం బ్రహ్మ పుంహత్యాంచ వ్యపోహతి అన్నారు. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం సుమా. ఎందుకంటే పంచముఖ ఇది నేను మీకు పూర్వం మీకు ఒక వీడియోలో చెప్పాను, అనేక మంది మంత్రాలు తీసుకున్నారు నా దగ్గర అడిగి, పంచబ్రహ్మ సూక్తమని. అలా పంచముఖ రుద్రాక్షలు ధరించినటువంటి వాడికి పంచముఖ బ్రహ్మ అంటే ఈశ్వరుడు స్వయంగా సంతోషిస్తాడు. ఆ పంచముఖ రుద్రాక్షలను ధరించి పంచబ్రహ్మ సూక్త పారాయణం చేసినామనుకో, ఏతం స్వయం రుద్రహ, నువ్వు స్వయంగా రుద్రుడివే అవుతావు. దానివల్ల ప్రయోజనం ఏమిటంటే బ్రహ్మహత్యాది పాతకాలు చాలా ఉన్నాయి, నేను చెప్పనవి. బ్రహ్మహత్య ఎలా వస్తుందని మనం చేస్తూ ఉంటాం, కొన్ని కొన్ని ఘోరాతి ఘోరమైన పనులు చేస్తుంటాం మనం, వాటికి బ్రహ్మహత్యా దోషం కలుగుతుంది. అలాంటి బ్రహ్మహత్యా దోషం నుండి నిన్ను పూర్తిగా విముఖుణ్ణి చేసి నీ శరీరాన్ని స్వస్థతపరిచి పరమాత్మను మీద అఖండమైనటువంటి భక్తిని జనింపచేస్తుంది ఈ పంచముఖ రుద్రాక్షం. అలాంటి పంచముఖ రుద్రాక్ష యొక్క వైభవాన్ని తెలుసుకొని మార్కెట్లో విరివిగా దొరికేది పంచముఖ రుద్రాక్ష దొరుకుతుంది, దాన్ని టెస్ట్ చేసుకోవచ్చు. సామాన్యంగా పంచముఖ రుద్రాక్షను ఎవరు డూప్లికేట్ చేయరు, ఒకవేళ చేస్తే వాడి కర్మ. అయినా మనం వాటిని పరీక్షించే తీసుకోవాలి. అర్థమవుతుందే? ఇక షట్వక్త్రామపి రుద్రాక్షం కార్తికేయాధి దైవతం తద్ధారణాన్ మహశ్రీ సాస్మః ధారణ ఆరోగ్యముత్తమమన్నారు. ఆరుముఖ రుద్రాక్ష షణ్ముఖము, ఇది కార్తికేయునికి ప్రీతి పాత్రమైనటువంటిది. ఆ రుద్రాక్షను ధరించినటువంటి వాడికి ఆరోగ్యం నిశ్చలంగా ఉంటుంది. ఎవడైనా అస్వస్థతతో బాధపడుతున్నారా, వాడికి ఈ యొక్క ఆరుముఖాల రుద్రాక్షను తీసుకొచ్చి చక్కగా రుద్రాభిషేకం చేపించి ఆ రుద్రాక్షణ మెడలో వాడికి వెయ్యండి, ఆరోగ్యంగా ఉంటాడు. ఒకవేళ ఊపిరి పోయిందా వాడు కార్తికేయుని దగ్గరికి చేరుకుంటాడు. అంత శక్తి ఉంది. ఒకటి ఇట, ఒకటి అట. రుద్రాక్షలు ధరించి తులసమాల ధరించి ప్రాణం వదిలేవనుకో వాడు నరకానికి పోడు. వాడు ఎంతటి పాపాత్ముడైనా సరే రుద్రాక్షధారణ చేసి, త్రిపుండ్ర ధారణ చేసి, లేదా తులసి మాల ధరించి ఊర్ధ్వపుండ్రమైన చేసినటువంటి వాడు మరణ సమయంలో ఉన్నాడనుకోండి, వాడికి వేసుకున్నాడు, మరణించినాడు అనుకోండి, వారు పోతే విష్ణులోకానికి పోతాడు లేదా రుద్రలోకానికి పోతాడు. అంత వైభవము కలిగినటువంటివి ఈ యొక్క రుద్రాక్ష. అర్థమైంది నాయన? ఇక సప్తవక్త్రంతు రుద్రాక్ష సప్తమాత్రాధిదైవతం తద్ధారణాన్ మహాశ్రీ అన్నారు. ఇది సప్తముఖ రుద్రాక్ష అంటారు. 7 ముఖాల రుద్రాక్షను కానీ ధరించినావా నీకు ధనం లభిస్తుంది, ఆరోగ్యం లభిస్తుంది. అంత ఉత్కృష్టమైనటువంటి. ఇక నేను మీకు చాలా ఉన్నాయి, దాదాపు 11 ముఖాల రుద్రాక్షల వరకు దీంట్లో రుద్రాక్ష జాబాలోపనిషత్తులో వివరించినారు. ఏకాదశ ముఖముల వరకు వర్ణించినారు దాంట్లో. ఇక మనం ఇక్కడ గ్రహించాల్సిందండి, ఆహార నియమాలు అని అన్నారు కొంతమంది. ఏమంటే ఇది ధరిస్తే మనకు ఉంటుంది కదండి, వాళ్ళు వారి యొక్క కులాచారం ప్రకారంగా వారు కొంతమంది మాంసాహారులు ఉంటారు, కొంతమంది శాకాహారులు ఉంటారు, అందరూ కూడా శాకాహారులు ఉండరు. అలాంటి వారి కోసంగా ఏం చెప్తానంటే, ఒక్క ఏకాదశి రుద్రాక్షలు ధరించినటువంటి వాడికి మాత్రమే మాంసాహార నిషిద్ధం అన్నారు. అర్థమైందే? మిగతా ఈ చెప్పినటువంటి రుద్రాక్షలన్నిటికీ కూడా మీరు ధరించినారా? చూడండి, రుద్రాక్షలు ధరించి విభూది పూసుకొని ఎవడు మాంసాన్ని భక్షించడు నాకు తెలిసి. ఎవరైనా రాక్షసులు ఉంటే ఉండొచ్చు, చెప్పలేను. కనుక ఈ పవిత్రమైనటువంటి రుద్రాక్షలను నిద్రా సమయంలో ఏం చేస్తావు? తీసి పక్కన పెట్టుకుంటావు, దైవ సన్నిధిలో పెట్టుకుంటావు. ఉదయం లేచావు, స్నానం చేసినావు, మళ్ళీ ధారణ చేసుకొని చక్కగా వాటిని ధరించి నిద్ర లేచినప్పుడు, పడుకున్నప్పుడు రుద్రాక్ష, రుద్రాక్షాయ నమః, రుద్రాక్షాయ నమః, రుద్రాక్షాయ నమః అని చెప్పారు కదా. కేవలము స్మరణ మాత్రేణ, స్మరించినంత మాత్రమని చేతన, దర్శనం చేతన, స్పర్శ చేతన నీ యొక్క సమస్త పాపములన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు అర్థమైంది నాయన, రుద్రాక్షలు ఎలా పరిశీలించి తీసుకోవాలో. ఒక గీటురాయి తీసుకొని బంగారం టెస్ట్ చేసే రాయి మీద గీస్తే అది నీకు మామూలుగా బంగారు రంగు గీత పడితే అది ఉత్తమము. ఒక గ్లాసు నీళ్లు తీసుకొని రుద్రాక్షం దాంట్లో వేస్తే మునిగిందా అది ఉత్తమము, తేలిందా అది డూప్లికేటు, నకిలీదని గ్రహించి దాన్ని విసర్జించటం.
ఇవన్నీ మీరు గ్రహించాలి. కనుక ఈ రుద్రాక్ష యొక్క వైభవాన్ని మీరు గ్రహించారు కాబట్టి నేపాల ప్రాంతంలో ఇవి లభిస్తాయి. ఎవరైనా టూరిజంగా వెళ్ళినటువంటి వారి చేత మీరు అర్థించి ఏ రుద్రాక్ష అయినా పర్వాలేదు, అంతే ఈ ముఖం వేసుకుంటే అనేది ఇది లేదు. సప్తముఖము లేదా షణ్ముఖం దొరికిందా మీ అదృష్టము, చతుర్ముఖం దొరికిందా మీ అదృష్టము, ఏకముఖం అయితే అది మహా కష్టం అనుకో, దొరకదు. దొరికిందా నువ్వు నిజంగా బ్రహ్మస్వరూపుడివే. అలా దాన్ని పరిశీలించి రుద్రాక్షను ధరించి ధన్యులవుతారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే చూడండి, నా దగ్గర ఎన్ని రుద్రాక్షలు ఉన్నాయో చూశారా? చూశారా? ఇవన్నీ పవిత్రమైనటువంటి రుద్రాక్షలు. ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా ఈ రుద్రాక్షలు వేసుకొని త్రిపుండ ధారణ చేసుకొని పంచాక్షరి మంత్రాన్ని కూర్చొని జపం చేస్తే నేనే శివుడై ఉన్నట్టు అనేటటువంటి ఆ సంకల్పం మనకు ఆ స్థితి వస్తుంది. అజ్ఞానంతో కప్పబడినటువంటి జీవుడే కదండి శివుడంటే. నువ్వు స్వయంగా శివుడివే, నీకు అర్థం కావట్లేదు ఆ విషయం. నువ్వు స్వయంగా శివుడివే, కానీ మరిచిపోయినా. ఆ మైమరుపు మరిచిపోయినటువంటి వాడికి మళ్ళీ గుర్తు చేసుకునేటటువంటి చిహ్నాలేనండి ఇవన్నీ. నువ్వు స్వయంగా బ్రహ్మస్వరూపుడు, తత్వమసి, ఏదైతే ఎతుకుతున్నావో త్వం నీవై ఉన్నావు. కనుక ఈ విషయాన్ని గ్రహించి రుద్రాక్ష ధారణ చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.